హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో కజ్జికాయల్ని కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేశానండి. potato స్టఫింగ్ తోటి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేస్తారు. చిన్నపిల్లలకైతే ఇది ఫేవరెట్ రెసిపీ అయిపోతుందండి. మీరు ఒక్కసారి చేసి పెట్టారంటే అస్సలు మళ్ళీ మళ్ళీ చేయించుకొని తింటారు, అంత బాగా నచ్చుతాయి. వీటిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మైదాని కానీ గోధుమ పిండిని కానీ తీసుకోండి. అందులోనే వన్ టీ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి, వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇవి మొత్తం కలిసే విధంగా బాగా కలపండి. ఈ ఆయిల్ పిండికి పట్టించి ఒక ముద్దలాగా పిండి వచ్చేటట్టు మనం కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి పిండి అనేది చేతితోటి ముద్ద చేస్తే ఇలా ముద్దలాగా రావాలి. మీకు ఇలా ముద్ద రాకుండా బ్రేక్ అవుతుందంటే కొంచెం ఆయిల్ వేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ బై థర్డ్ కప్పు వరకు వాటర్ని తీసుకోండి. అర కప్పు కంటే తక్కువ, పావు కప్పు కంటే ఎక్కువ ఉండేటట్టు తీసుకోండి. ఇలా వాటర్ అనేది మనకు కరెక్ట్గా సరిపోతుందండి. మొత్తం కలిసే విధంగా ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకొని పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి రెండు బంగాళాదుంపల్ని కొంచెం వాటర్ పోసుకొని కుక్కర్కి విజిల్ పెట్టుకొని నాలుగైదు విజిల్స్ రానివ్వండి. వీలైనంత సాఫ్ట్గా బంగాళాదుంపల్ని ఉడకబెట్టి తీసుకోండి. ఈ విధంగా నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా ఆవిరిపోయేంత వరకు పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఈ బంగాళాదుంపల్ని పూర్తిగా చల్లారనివ్వండి. వాటర్ నుంచి బాగా డ్రై అయిపోవాలి. తర్వాత పీల్ తీసేసి ఒక గిన్నెలోకి తీసుకొని వీటిని బాగా స్మాష్ చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోర్కుతో కానీ గ్రేటర్తో కానీ ఉండలేమి లేకుండా వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్న దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. వన్ టీ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని వేసుకోండి. ఈ సాల్ట్, మిల్క్ పౌడరు potato పేస్ట్కి పట్టే విధంగా బాగా కలపండి. అంతేనండి, మనకి కన్సిస్టెన్సీ వచ్చేసరికి ఈ విధంగా ఉండాలి. మనకి కజ్జికాయల్లోకి potato స్టఫింగ్ అనేది రెడీ అయ్యింది. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న చపాతీ ముద్దను తీసుకోండి.
కొంచెం పిండి ముద్దను తీసుకొని మిగతాది ఆరిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఒక చపాతీ పీటను తీసుకొని ఈ చపాతీ ముద్దని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా పొడిపిండిని చల్లుకుంటూ రోల్ చేసుకోండి. ఈ చపాతీ థిక్నెస్ వచ్చేసరికి కొంచెం పలచగా రోల్ చేసుకోండి. మరీ పలచగా చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం థిక్నెస్ అనేది తక్కువగా ఉండేటట్టు చూసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి చపాతీ వచ్చేసరికి ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చపాతీని ఇలా సర్కిల్ షేప్లో ఉన్న బాక్స్ క్యాప్తో కానీ డబ్బాతో కానీ ఈ విధంగా కట్ చేసి తీసుకోండి. అప్పుడు మనకి కజ్జికాయలన్నీ ఒకటే షేప్లో వస్తాయి. ఈ ఎక్సెస్ ఉన్న పిండిని తీసేసి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదేవిధంగా మిగిలిన చపాతీ పిండిని కూడా చపాతీలాగా రోల్ చేసుకొని ఈ విధంగా సర్కిల్ షేప్లో కట్ చేసి తీసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న చపాతీల్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న potato స్టఫింగ్ని తీసుకోండి. వన్ టీ స్పూన్ వరకు potato స్టఫింగ్ని ఈ విధంగా చపాతీకి మధ్యలోకి పెట్టుకోండి. వీటిని మైదా పిండితో ప్రిపేర్ చేస్తున్నట్లయితే అంచులకి వాటర్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. అదే మీరు గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఫింగర్ని వాటర్లో డిప్ చేసుకొని అంచులకి ఈ విధంగా రాయండి. అప్పుడు మనకి ఇది సపరేట్ అవ్వకుండా ఉంటుంది. అదే మైదా పిండితో ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఈజీగా అంటుకుంటుందండి. దీన్ని ఒకవైపు నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నట్లయితే ఈజీగా అంటుకుంటుంది. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఫోల్డ్ చేసుకొని ఇండెక్స్ ఫింగర్ తోటి ఈ విధంగా అంచుల్ని ప్రెస్ చేయండి. ఈ విధంగా అన్ని కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టఫింగ్ని చేతితోటి కొంచెం స్ప్రెడ్ చేసినట్లుగానే ఒకవైపు నుంచి ఈ విధంగా చపాతీని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసుకొని అంచుల్ని క్లోజ్ చేసుకొని ఫింగర్ తోటి ఈ విధంగా ప్రెస్ చేసుకున్నారంటే మనకి ఈజీగా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇది ఫిక్స్ అయిపోతుంది. ఈ కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైం snacks రెసిపీగా వీటిని చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. టీ టైం స్నాక్స్గా కూడా మనం కూడా తినొచ్చండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కజ్జికాయలకి ఫోర్కుతోటి ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నారంటే చూడడానికి చాలా బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకొని అన్నింటిని ఇలా ప్లేట్లోకి పెట్టుకొని పైన ఒక క్లాత్ని పరచండి, ఇవి ఆరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ అనేది మీడియం హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయల్ని ఆయిల్కి సరిపడా వేసుకోండి.
ఈ కజ్జికాయల్ని ఆయిల్లో వేసుకుంటున్నప్పుడు ఆయిల్ అనేది ఓవర్ హీట్ లేకుండా చూసుకోవాలి. ఓవర్ హీట్గా ఉన్నట్లయితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల సరిగా కుక్ అవ్వదు. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కజ్జికాయల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులకు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి దాదాపు ఆరు నుంచి ఎనిమిది నిమిషాల వరకు పడుతుందండి. కొంచెం నిదానంగానే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటాయండి, పైన లోపల కూడా స్టఫింగ్ అనేది బాగా కుక్ అవుతుంది. ఫ్రై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇలా మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని బయటికి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా మనకి potato స్టఫింగ్ తోటి కజ్జికాయలు అనేవి ప్రిపేర్ చేసుకున్నాం. ఇవి చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ రెసిపీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.